भारत सुरक्षा समिति शास्त्र उपाध्यक्ष मजीवल देशीय प्राथमिक अभ्युरा पट उ मनि सरदार वल्ल भाई पटेल वर्तंकी कार्यक्रम स्थान को सरदार वल्ल भाई पटेल विद्यों में मौन पाटी पटेल गर्वा जी कहीं इलां योग महनीय జయంతి వర్సంతి కార్యక్రమంగా ఉన్న ఆయన వాళ్ళని స్మరించుకోవాల్సినటువంటి అవసరం ఉంది ఎందుకంటే ఆవి తరాల వాళ్ళకి వీళ్ళు చేసినటువంటివి తెలియకుండా పోతాయి వద్ద వల్లభాయ్ పేటేషన్ వల్లభాయ్ పేటే భారత స్వాతంత్ర పూడకుండా కీలకమైనటువంటి భారత పోటీ వ్యక్తి అంతేకాకుండా స్వాతంత్ర పూడే కాకుండా అసలు అండరానికి పిల్ల వివక్షను కూడా ఇలాంటి సాంకేతిక విలాశాల్లో విపరీతంగా కూడా పంపిస్తున్నటువంటి మహానీయుడు గర్గం వల్లపై పటేల్ అనవసరం ముఖ్యంగా మంచి మోసినటువంటి అదే భారతదేశంలో పడుతున్నటువంటి శాస్త్ర భక్తి నాటికి భారతదేశంలో పడుతున్నటువంటి ఐదు వందల అరవై పైగా ఉన్నటువంటి వర్షాలన్నీ కూడా భారతదేశంలో కూడా విలీనం చేసి భారతదేశ స్వఖ్యతకు కారణమైనటువంటి వ్యక్తి సర్దార్ వల్లభాయ్ పటేల్ అంతేకాకుండా ఆయన మనకు భారతదేశం స్వతంత్రం భారతదేశంలో కూడా నెహ్రూ మధ్యవర్గంలో కూడా ప్రధాని ప్రధానంగా ఉప్పప్రధానిగా మరియు హోంమంత్రిగా కూడా పనిచేసినటువంటి వ్యక్తి సో ఆయన మనకు ఇప్పుడు హైదరాబాద్ సంస్థానం చేయడంలో ఆ హైదరాబాద్ సంస్థానం నిజా నిరంక పరిపాలన నుంచి హైదరాబాద్ సంస్థానానికి కూడా ఎనిమిది కలిగిస్తున్నటువంటి పాకిస్తాన్లో కూడా పెట్టినటువంటి వాళ్ళం పాకిస్తాన్ కూడా పెట్టినటువంటి వాళ్ళం సో అలాంటి వ్యక్తి గురించి కనీసం ఆ సంవత్సరం రుఖకరైనా చెల్లించుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి తెలియజేస్తూ చేస్త ప్రశ్న వ్యవస్థలో ఉన్నటువంటి సర్దార్ వల్లభాయ్ పటేల్ యొక్క విదేహానికి నేను భారత రక్షణ తప్పి జిల్లా శాఖ అందరిలో మా రాష్ట్ర ఉపాధ్యక్షుడు ఏసే గాంధీ నాయకత్వంలో భారత సురక్షా సమితి కఠినమైన అందరం కలిసి వారి వారికి ఘనంగా నివాళులు అర్పించినాము మరి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు మొదటి నుంచి దేశభక్తి కలిగినటువంటి వ్యక్తి కర్మము న్యాయము కోసం పోరాటం చేసిన వ్యక్తి చిన్ననాటి నుంచే అతను చురుకుగా అన్ని కార్యక్రమాల్లో పాల్గొనేవాడు మరి అతను ఆ రోజుల్లో కేంద్ర హోంశాఖ మాదిరిగా ఉన్నారు ఉప ప్రధానిగా చేసినారు కేంద్ర హోంశాఖ మార్పు ఉన్నప్పుడు మన తెలంగాణలో ఉన్నటువంటి యొక్క నైజాం వాళ్ళు ఎవరైతున్నారో అతనిని సైన్యాన్ని ద్వారా రక్షించి అతనిని మెట్టించి తర్వాత ఓడించి అతని మెడలు పంచి తెలంగాణ రాష్ట్రానికి మరి విందిస్తూ కలిగించినటువంటి ఒక నాయకుడు మరి అటువంటి ఒక జాతీయ నాయకుడు యొక్క అందరికీగా ఉంది కనీసం దేశ ప్రభుత్వం సముద్రంలో ఉపదారలైన వారిని భరించుకోవాలి రానున్న రూపంలో యువతకు ఆదర్శంగా నిలిచినటువంటి గుర్తులను మరించుకోవడం యువత ధర్మం కాబట్టి భారత రక్షణ సమితి ఆధ్వర్యంలో కార్యక్రమాన్ని విజయవంతంగా